ఉపాధ్యక్షులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మజ్జి రాంబాబు గారి ఒక పుట్టినరోజు వేడుకలు ఏదైతే పేదవాడికి మూడు పూటల తక్కువ ధరకి కేవలం ఐదు రూపాయలకి నాణ్యమైన రుచికరమైన భోజనం ఏదైతే పెట్టాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని ప్రారంభించుకున్న అన్నా క్యాంటీన్ గత ఐదు సంవత్సరాలు మూసేశారు. మరలా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రారంభించుకున్న అక్కడ ఆయన ఒక పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ రోజు వితరణ ఆయన పేరు మీద ఇవ్వడం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాకెంతో అన్నయ్యని ఆత్మీయంగా పలకరించే మన మజ్జి రాంబాబు అన్నయ్య గారికి ఈరోజు అన్నా క్యాంటీన్ దగ్గర పుట్టినరోజు జరుపు జరుపుకుంటున్నందుకు ఆయన నిజంగా మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇంకా దేవుడు మంచి ఆరోగ్యం ప్రసాదించి ఇంకా ఇంకా మంచి మంచి పదవులు రావాలని, తెలుగుదేశం పార్టీకి ఇంకా ఎన్నెన్నో సేవలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
మజ్జి రాంబాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. భవిష్యత్తులో ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ఖచ్చితంగా కూడా నేను కోరుకుంటూ కోరుకుంటూ ఉన్నాను. ఇంకా వ్యాపార అభివృద్ధి రస్తు, అలాగే రాజకీయ అభివృద్ధి రస్తు, ఆరోగ్య అభివృద్ధి రస్తు, అన్ని రకాలుగా బాగుండాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.
ఈ రోజు రథసప్తమి రోజు మా తమ్ముడు మజ్జి రా మజ్జి రాంబాబు గారు పుట్టినరోజు సందర్భంగా మా రాజమండ్రి మహిళా శక్తి టీం అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాజమండ్రి పార్లమెంటు ఉపాధ్యక్షులుగా నగరంలో కానీ ఏడు నియోజకవర్గాల్లో కానీ మంచి సేవలు అందించారు. మరి ఆయన మా తమ్ముడికి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మరి రాజకీయంగా ఎన్నో పదవులు స్వీకరించాలని కోరుకుంటూ అందరి వాడు, అందరిని ఆదరించేవాడు మజ్జి రాంబాబు గారు మా ప్రీతమ తమ్ముడు. హ్యాపీ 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 బర్త్డే శుభాకాంక్షలు మా మహిళ తరపున తెలియజేసుకుంటున్నాం. Happy happy birthday.
Telugu Desam party parliament ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి భవిష్యత్తులో ఎన్నో పదవులు రావాలని, ఇంకా ఉన్నత స్థితికి చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా జన్మదిన వేడుకలు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో జరుపుకోవడం నాకు ఎంతో ఆనందకరంగా ఉంది. మా పార్టీ వ్యవస్థాపకుడు అన్నా క్యాంటీన్ ఎన్టీ రామారావు గారి క్యాంటీన్ దగ్గర ఈ కార్యక్రమం మా కుటుంబ సభ్యులు నాకు జరుపుతున్న జరుపుతున్నందుకు నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఇవాళ మా మహిళలకి, అలాగే మా సీనియర్ నాయకులు నక్కా చిట్టిబాబు గారికి, అలాగే వర్ర శ్రీనివాసరావు గారికి, తర్వాత మన చైర్మన్ కుడిపూడి సత్యబాబు గారికి, అలాగే మాలేజీ లక్ష్మి గారికి, మేసాల రామారావు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం తలపెట్టినందుకు వీళ్ళందరికీ కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. పార్టీ అతిరథ మహారథులు, పెద్దలు, అలా మహిళా నాయకురాలు, కుటుంబ సభ్యులు అందరి మధ్య ఈ కార్యక్రమం జరుపుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఈ అన్నా క్యాంటీన్ దగ్గర పెట్టడానికి కారణం ఏంటంటే, గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం గాలికి వదిలేసిన ఈ కార్యక్రమాన్ని పేద పేదవాడికి ఐదు రూపాయలకే పెట్టాలన్న చంద్రబాబు నాయుడు గారి సదుద్దేశాన్ని వాళ్ళు ఆ గంగలో కల్పించారు. దానికి ప్రత్యామ్నాయంగా గత గవర్నమెంట్ లో కూడా ఆదిరెడ్డి వాసు గారు సొంత ఖర్చులతో డైలీ రెండు లక్షల రూపాయలతోటి ఇక్కడ, అలాగే అన్ని సెంటర్లో కూడా డీలక్స్ సెంటర్, అలాగే మన R T C complex centre, Swami theatre centre లో కూడా, ఈ గోకారం బస్ స్టాండ్ దగ్గర కూడా ఈ మొబైల్ క్యాంటీన్ కింద పెట్టి భోజనాలన్నీ పెట్టడం ఆయన సొంత ఖర్చులతోటి పేద ప్రజలకి ఐదు రూపాయలకే భోజనం పెట్టకుండా ఉన్న ఆ దుస్థితి నుంచి బయటికి రావాలని చెప్పి వాళ్ళకి సిగ్గొచ్చేలాగా డబ్బు ఖర్చు అయినా పర్వాలేదని మా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ నా పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. దీనికి అంత అందరూ కూడా సహకరించినందుకు వారికి ధన్యవాదాలు.
మీరు సెల్ ఆపండి.